హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి mutton gravy చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా వచ్చిందండి, చాలా యమ్మీగా కూడా ఉంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇందులో వీడియోలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు mutton తీసేసుకున్నానండి. హాఫ్ కేజీ mutton కి టూ స్పూన్స్ వరకు అల్లం యాడ్ చేశాను, ఒక స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను, టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేశానండి. అలాగే పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. కర్డ్ వచ్చేసి గరిటెతోటి ఒక గరిటె వరకు తీసేసుకున్నానండి. గడ్డ పెరుగే తీసేసుకోండి, మరి వాటర్ వాటర్ మజ్జిగలా ఉన్న కర్డ్ పెరుగు తీసేసుకోకండి. గడ్డలా ఉండే పెరుగు తీసేసుకొని గరిటె ఒక గరిటె యాడ్ చేశాను. యాడ్ చేసేసి అదంతా ఆ మసాలా టోటల్ పీసెస్కి పట్టేలాగా కలిపేసేయండి. ఆ పెరుగు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అది టోటల్ ఆ పీసెస్కి పట్టేలాగా కలిపేసేసుకోండి. స్పూన్తో కలపడం ఇబ్బందిగా ఉంటే చేయితో కలిపేసేయండి. చేయి పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు స్పూన్తో కలిపేసుకోవచ్చు. కానీ ఆ పీసెస్కి టోటల్ మసాలా పట్టేలాగా టోటల్ కలిపేసేయండి. ఎంత కలుపుకుంటే అంత టేస్టీగా వచ్చ వస్తుందండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా టోటల్ పట్టేసింది కదా అండి. పట్టేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్కు మ్యాక్సిమం వీలైతే హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. కొందరేమో ఫాస్ట్గా కంప్లీట్ అయిపోవాలి అనుకుంటారు కదా అండి. సో అలా అలాంటి వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేస్తే సరిపోతుందండి. కనీసం fifteen minutes or ten minutes అన్నా నానబెట్టేసేయండి. అలా నానబెడితేనే ఆ మసాలా టోటల్ కారం వెల్లుల్లి అదంతా పీసెస్కి బట్టి గ్రేవీ అనేది మనకి చిక్కగా వస్తుంది. సో అందుకనేసి నానబెట్టేసేయండి. వీలైనంత వరకు టోటల్ మంచిగా కలిపేసేసుకోండి. ఎంత కలిపేస్తే అంత బాగుంటుంది. సో కలిపేసేయండి. కలిపేసిన తర్వాత నిమ్మకాయ తీసేసుకున్నానండి. నేను నార్మల్ చిన్న సైజు నిమ్మకాయ తీసేసుకున్నాను. చిన్న సైజు నిమ్మకాయ తీసేసుకొని దాన్ని టూ పీసెస్గా కట్ చేసి నిమ్మరసం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కర్డ్ అవన్నీ కలిపిన తర్వాత నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. సో నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. ఆ నిమ్మరసం కూడా పీసెస్కి పట్టేలాగా టోటల్ కలిపేసేయండి. టోటల్ ఇలా కలిపేసేసుకొని వీలైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా మ్యాగ్నేట్ అవ్వనివ్వండి మా టోటల్ mutton ని. నిమ్మరసం పిండేసాం కదా, సో అందుకనేసి పుల్ల పుల్లగా వస్తుందేమో అనేసి మాత్రం అస్సలు అనుకోకండి. ఈ నిమ్మరసం పిండేసరికి టేస్ట్ అనేది కూడా ఇంకా కొంచెం వెరైటీగా చాలా టేస్టీగా వస్తుంది. సో అందుకనేసి లాస్ట్లో యాడ్ చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచేసేయండి. హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానని ఆ ఆయిల్లో కాస్త బటర్ కూడా యాడ్ చేశాను, అందుకే అలా నురగగా వస్తుంది. సో అలా హీట్ అయిన తర్వాత అందులోకి ఇలాచీ యాడ్ చేశాను. ఇలాచీ వచ్చేసి ఒక సెవెన్ ఎయిట్ వరకు తీసేసుకున్నాను. ఇలాచీ వేగిన తర్వాత అందులోనే బగారా ఆకు వేసాను. అలాగే ఒక ఫైవ్ వరకు లవంగాలు తీసేసుకున్నాను. టూ దాచిన చెక్క కూడా వేసానండి. అవన్నీ ఆయిల్లో హీట్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి ఉన్ను ఆనియన్ కూడా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి మామూలుగా టూ త్రీ వరకు తీసేసుకున్నాను. ఆనియన్ వచ్చేసి బిగ్ సైజ్వి టూ తీసేసుకున్నానండి. సో ఇలా ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఫ్రై అయ్యేలాగా, ఆనియన్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. సో అలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న mutton ఉంది కదా అండి, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. mutton ఎంత నానితే అంత టేస్టీగా వస్తుందండి. సో మ్యాక్సిమం దాన్ని ఒక half an hour twenty minutes వరకే మ్యాగ్నేట్ అయ్యేలా చూసుకోండి. సో టోటల్ mutton ని ఆయిల్లో వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని, లో ఫ్లేమ్లో ఉంచేసరికి ఆ హీట్ అనేది పీస్కి సరిగ్గా తగలదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కలిపేసేసుకోండి. ఆ టోటల్ హీట్ అయిన ఆయిల్ బటర్ ఉంది కదా అండి, అదంతా పీసెస్కి పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి. టోటల్ ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి mutton పీస్ అనేది ఏ విధంగా కుక్ అవుతుందో. ఒక్కసారి కలిపేసేసేయండి. ఒకసారి మంచిగా కలిపేసేయండి. అడుగు అంటుకోకుండా ఉందా ఎలా ఉందో అనేది ఒకసారి క్వాంటిటీ అనేది తెలుసుకొని కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకాస్త కుక్ అవ్వనివ్వండి. మటన్లో ఉన్న వాటర్ టోటల్ బయటికి వచ్చేలాగా కుక్ అవ్వనివ్వండి. సో ఇంకా మటన్లో ఉన్న వాటర్ టోటల్ బయటికి రావట్లేదండి. సో మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచేసేయండి. టూ are three minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. త్రీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి mutton పీసెస్లో ఉన్న టోటల్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయండి. హీట్ తగిలిన కొద్దీ వా మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయ బయటకు వచ్చేస్తాయి. సో ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి మళ్ళీ ఒకసారి కాస్త కుక్ అవ్వనివ్వండి. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఇంకాస్త వాటర్ క్వాంటిటీ అనేది పెరిగిపోయింది. సో ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు అంటుకోకుండా చూసుకోండి. ఒకసారి కలిపేసేసుకోండి. పీస్ అనేది ఎలా ఏ విధంగా కుక్ అవుతుంది చూడండి. సో ఇలా కుక్ అయిన తర్వాత నేను ఒక గ్లాస్ వరకు బిగ్ <clears throat> పెద్దదే తీసేసుకున్నానండి. పెద్ద గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఇది మామూలుగా నార్మల్ గోటు mutton అండి. సో అంత పెద్దది కాదు, మరీ వాటర్ హెవీగా పోయని అవసరం లేదు. చిన్న చిన్న గోటే ఇది. సో అందుకనేసి వాటర్ క్వాంటిటీ అనేది నేను తక్కువగా తీసేసుకున్నాను.
ఒక ఫైవ్ వరకు జీడిపప్పు తీసేసుకున్నానండి. జీడిపప్పు పచ్చిదే గ్రైండ్ చేశాను. చూడండి మిల్క్లో ఎలా కనిపిస్తుందో. ఓన్లీ ఫైవే తీసేసుకున్నాను. ఫైవే తీసేసుకొని కాస్త వాటర్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి ఆ పట్టిన మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకేం యాడ్ చేయలేదు అందులో. వాటిని వే రోస్ట్ చేయలేదు, వేంపలేదండి, పచ్చివే తీసేసుకున్నాను. ఒక త్రీ మినిట్స్ నానబెట్టినాను. నానబెట్టేసి పచ్చివే తీసేసుకొని గ్రైండ్ చేసేసి ఇందులో యాడ్ చేశాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ అనేది థిక్గా రానికి అంతే. సో సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉంచేసేయండి. త్రీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఏ విధంగా కుక్ అవుతుందో mutton అనేది. ఇలా కుక్ అవుతున్న మటన్ని ఒక్కసారి గరిటెతోటి కలిపేసేయండి. కలుపుతున్నప్పుడు చిల్లి చేయి పైన పడుతుందండి. సో గ్యాస్ నార్మల్గా ఉంచేసి కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత ఇందులోకి మసాలా యాడ్ చేస్తున్నానండి. Masala all mixed masala all mixed masala వచ్చేసి హాఫ్ స్పూన్ అండ్ హాఫ్ వరకు యాడ్ చేస్తున్నాను. స్పూన్నర తీసేసుకున్నాను. సో స్పూన్నర మసాలా కూడా తీసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ మసాలా పీసెస్కి పట్టేలాగా ఒక్కసారి కలుపుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా పైకి తేలుతూ కనిపిస్తుందో. అలా ఆయిల్ పైకి వచ్చేదాకా కలిపేస్తూ ఉండండి. మీరు ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ ఓకే మా మంచిగా టేస్టీగా వస్తుందనేసి అర్థం. ఆయిల్ పైకి రాకుండా మీరు మామూలుగా గ్యాస్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసి దించేస్తే టేస్టీగా ఉండదండి. సో ఆయిల్ పైకి వచ్చేదాకా పీసెస్ని మటన్ పీసెస్ని ఉడికించండి. సో ఇలా ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర యాడ్ చేయండి. ఆయిల్ పైకి వచ్చేదాకా మీరు అలానే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మటన్ని కుక్ చేసేసుకోండి. చూడండి mutton gravy అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.